ఇంట్లో పండగ వచ్చిందంటే మా అత్తమ్మ హడావిడి అంతా ఇంత ఉండదు. ఇప్పుడు పొద్దున్న నుండి లొల్లి లొల్లి అవుతుంది. ఎందుకు అంటే ఏం పోయిందమ్మా నీకు?
సున్నమును జాజు అక్కడే పెట్టిన డబ్బాలో దొరుకుతలేదు నాకు.
దొరుకుతలేదు. అది తెచ్చిస్తా నేను ఇంకోటి కొనుక్కొస్తా అంటే వద్దట, అదే కావాలంట. మా ఆయన ఏమో నీకు అదే ఎందుకు కావాలి నేను కొనుక్కొస్తా అని ఆయన. ఇట్లా నడుస్తుంది పండగ. నేను మా పెద్దోడు ఇద్దరం అయితే ఎలాంటి లొల్లి లేకుండా.
ఈ దారప్రీలు అందులో వేయండి.
ఇదిగోండి దండ గుచ్చాం. బాగుందా అమ్మ?
ఇది అది బాగుంది.
పోనీ ఇదైనా నచ్చిందా నీకు? సో ఇట్లా నడుస్తుంది అనమాట.
ఇగో ఇటు రెండు పొడుగ్గా కట్టు, దీని చుట్టూ ఇట్లా రావాలి. ఇక
ఇట్రా బెర్రీ చూపి నాని ఏం చేస్తుందో పండగ.
మీరు పోయేటప్పుడు నాకు మళ్ళీ చామంతులు తెచ్చిచ్చిపో, కూర్చుకో ఈ రోజుకి.
మళ్ళీ ఏం చామంతులమ్మా?
కాశీకి పోయేటప్పుడు నాకు వద్దా పూజకి?
నేను కాశీకి ఇంకా నాలుగు రోజుల తర్వాత. కానీ ఏంది కానీ
ఇగో ఈడికెళ్ళి ఇట్లా రావాలి, ఇటు చెర, ఇటు ఒక దండ, ఇటు ఒక దండ.
సరిపోతుందని అనుకుంటున్నా.
చూడు
ప్రతి సంవత్సరం పూజ మొత్తం మా ఆయనే చేస్తాడు, నేనేమో పూజ దగ్గర మొత్తం డెకరేషన్ చేసి ఇస్తాను అనమాట. మా అత్తమ్మ వంట దగ్గర ఉంటుంది. ఏ పండగ అయినా సరే పదకొండు పదకొండున్నర లోపల వంట అయిపోవాలి, అన్నీ రెడీగా పెట్టాలి, అప్పుడే అత్తమ్మకి తృప్తి. దొరికిందా ఇంతకీ నీది?
దొరకలే.
అమ్మా ఎవరొచ్చిర్రు చూపి.
వీడిని బయటకు వెళ్ళకూడదామా అంటున్నా నేను.
ఎందుకు?
వాడు ఎన్ని రోజులకు వచ్చిండు అసలు గుర్తున్నామా లేదా అని అడుగుతున్నా.
అవునరా, ఏంది రాటే పోతావా? మీ మీకు గుర్తున్నాడా అండి చైతు? చాలా రోజుల తర్వాత పోయిన సంవత్సరం పండగ వచ్చిందంటే మళ్ళీ ఇప్పటిదాకా రాలే. సో సింపుల్ డెకరేషను, నేను గుచ్చాను పూలు కడుతున్నాం అన్నమాట.
ఇగో ఇది ఉందా?
మేము బియ్య పిండితో కాదు గోధుమ పిండితో తాలకల పాయసం చేస్తాము. సో ఇది డెకరేషన్ అయిపోతే ఇంకా నేను వెళ్ళి పాయసము అవి నేను చేసుకుంటా. ఇవన్నీ ముందే ఇగో చెర్రీ బెర్రీ బుక్స్ ప్రతి సంవత్సరం పిల్లల బుక్స్ తీసుకొచ్చి ఇక్కడ పెడతామన్నమాట. సింపుల్గా పిల్లలతో హెల్ప్ చేస్తూ పండగని ఇలా సెలబ్రేట్ చేయించుకుంటే బాగుంటుంది. ఫోల్డింగ్ కాను
ఉమ్. ఇగో ఇట్లా
మేము బండిలకి అన్ని ఇంట్లో సైకిల్ ఉంటాయి, సైకిల్ ఎన్ని సైకిల్ ఉంటాయి అన్ని సైకిళ్ళు, టేబుల్స్కి, సోఫాకి, బీరువాకి, ఫ్రిడ్జ్లకి అన్నిటికీ కంకణాలు కడతాము. అవన్నీ ఇలా కొంచెం పసుపు బియ్యపిండి వేసి నీళ్ళతో తడిపి ఇందులో కంకణాలను నానబెట్టేసి పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు అందరికీ కడతామన్నమాట.
ఇగో ఏం చేయాలంటే ఫస్ట్ ఇది ఉందా, ఇగో దీన్ని ఇటు సైడు, దీన్ని ఇటు సైడు, దీన్ని ఇలా, దీన్ని ఇలా, దీన్ని ఇలా. ఇప్పుడు దీనికి తాడు కట్టేస్తే కంకణం, మామిడి కంకణం. ఈ ఆకుందా, ఇగో దీన్ని ఇలా, దీన్ని ఇలా, దీన్ని ఇలా, దీన్ని ఇలా, దీన్ని ఇలా చేసేసి దీనికి మన తాడు కట్టేసాలి. ఈ తాడు ఉందా చెప్పు.
మరి అంత చిన్నగా కడితే దేనికి సరిపోతుంది కన్ను?
హ్యాండ్స్ ఫస్ట్ మన హ్యాండ్స్ దానికి కావాలంటే మనం లెంత్. ఇగో ఇది నువ్వు ఉండ్రల్లాగా చుట్టేసావు, ఇట్లా కాదు.
గిన్నెలకు పెద్దగా చేయండి.
ఇగో ఇది చూడు, ఇగో ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, ఉండ్రల్లాగా చుట్టేశారు.
గిన్నెలకి పెద్దగానా? పోనీ నువ్వు అది చేయు, నేను తాళ్ళు తీసుకొని నేను కడతా.
ఇట్లనా?
That is right. Ego
oh చెరియే correct కట్టినా, రెండు వరుసలు చాలా ఇది.
లెంత్ ఇక డిఫరెంట్ డిఫరెంట్ నువ్వు చూసుకో, సిజర్స్ తీసుకో.
ఓకే, సో ఈ పని నేను చేస్తూ ఉంటా, రాజేష్ ఏమో కట్టిస్తూ ఉంటాడు అనమాట. సో ఇలా తమలపాకులతో అయినా లేదా మామిడాకులతో అయినా చేస్తాం. పిల్లల బుక్స్ అయితే పెట్టేస్తాం వినాయకుడి దగ్గర అన్నీ. ఇప్పుడు వీళ్ళు రెండు రెండు బుక్కులే ఇచ్చారు, కానీ నా చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇల్లు మొత్తం బుక్స్ తీసుకొచ్చి అన్నిటికీ ఓం శ్రీ అని రాపిచ్చేది మా మమ్మీ. ఇప్పుడు నేను ఇంకా వంట దగ్గరికి వెళ్ళాల్సిందే. ఇక్కడ ఇది ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి అత్తమ్మ ఇక్కడ ఉండ్రాళ్ళు ఉడికిస్తుంది. ఇందులో ఏం వేయవు కదమ్మా?
ఏముండదు, చప్పటుంగరాలు, బియ్యం పిండి అంతే.
ఈ కుక్కర్లో ఏముంది?
అది బచ్చలాకు పప్పు, ఇది చింత తిమ్మి కూర.
కంపల్సరీ ఈరోజు చేస్తారు కదా. మళ్ళీ ప్రతి సంవత్సరం ఖచ్చితంగా చింతకాయ పచ్చడి చేస్తాం కదమ్మా.
ఇప్పుడు చేయాలి.
అట్లనే పొట్లకాయ కూర కూడా చేస్తాం. పంచ కట్టేటప్పుడు ఫస్ట్ ఇట్లా మిడిల్లోకి తీసుకొని ఇక్కడ ముడేసేసాలి ఎప్పుడైనా.
అదే చేసింది కదమ్మా.
జరు వాడు మధ్యలో ముడేయలేదు నాన్న, కింద వేసిండు. ఇప్పుడు లేదు నాన్న, ఒక నిమిషం ఉండు. ఇప్పుడు ఇది ఉందా, దీన్ని ఇక్కడ నుండి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి ఇట్లా.
అదే నేను కట్టింది మాస్ పంచ, రెగ్యులర్ ఇంట్లో కట్టుకునే పంచ,
ఇది పంతుల్ల.
ప్రొఫెషనల్ పంచ.
ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని కింద నుండి తీసి చేది ఇక్కడ దూర్చాలి ఇలా. అంటే వీళ్ళకు ఉండదు కాబట్టి ఇక్కడ పిన్ పెడితే బెటరు. ఒక నిమిషం పిన్ పెడదాం. పిన్ పెడితే పిల్లలకి అసలు ఇంకా ఊడిపోదు. ఈ వీడియోకి కంటిన్యూటీ ఏం లేదు, ఎప్పుడు దొరికితే అప్పుడు అలా వీడియో తీసాము జస్ట్.
అది ఊడిపోతే గుచ్చుకుంటుంది.
ఊడిపోదు ఊడిపోదు అస్సలు. ఇప్పుడు ఇటు సైడ్ ఇది ఉంది కదా, దీన్ని జస్ట్ ఇలా చీర చెంగుల్లాగా చేసి ఇదిగో జస్ట్ ఇలా దూర్పడమే, అంతే
మరి అదో అవతల అలా వదిలేస్తుంది.
అంతే, అట్లనే ఉంటుంది. వాడు అనవసరంగా కింద ప్యాంట్ వేసుకున్నాడు సిగ్గుతో. Full red red.
సంజానే తోనే దానే దేనా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, అయ్యో ఇంత జూమ్లోకి వస్తే ఎట్లా రా, వెనక్కెళ్ళు. బాగున్నావు, గుమ్మడికాయలా ఉన్నావు పెద్దోడు. మనం వెంకయ్య అడుగులు వేస్తున్నాము, మధ్యలో జాజి పెట్టి
ఇలానా?
ఇలా, అంటే వినాయకుడిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం అన్నమాట. ఎలిఫెంట్ లెగ్స్ లాగా పెడతారు.
లాస్ట్ టైం వేరేలా పెట్టాను.
ఎప్పుడు ఇట్లనే పెడతాం.
కాదు, నేనే పెట్టాను లాస్ట్ టైం. అదే ఎలా ఎలా రాసి దాన్ని అలా అలా రాస్తాను, అందుకే ఈజీ టు do.
నేను లేను కదా.
ఇదో నీ డాన్స్ చేయి.
గణపతి బప్పా మోరియా రే
Morya రే బప్ప మోరియా రే మోరియా
అరే మోరియా రే గణి మోరియా రే గణపతి బప్ప మోరియా మోరియా రే
గౌరియా రే పప్ప మోరియా రే గణపతి పప్ప మోరియా గణపతి పప్ప మోరియా.
గణపతి బప్పా మోరియా
మోరియా రే గణపతి బప్ప మోరియా మోరియా రే.
మోరియా మోరియా
సరే నువ్వు డాన్స్ చెయ్యి నాన్న, మంచిగా చెయ్యి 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 చెయ్యి.
జై బేటా.
మోరియా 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 గణపతి బప్పా మోరియా మోరియా
నువ్వు పట్టుకో, నాన్న కూడా చేస్తాడు. పట్టుకో వినాయకుని పట్టుకో.
మోరియా మోరియా గణపతి బప్పా మోరియా.
ఇటు సైడ్ రా, ఇటు ఇటు రా, అటు రా.
మోరియా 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 రే గణపతి బప్ప మోరియా మోరియా రే గణపతి బప్ప మోరియా మోరియా రే జై బోలో ganesh మహారాజ్ కి జై.
జై
మోరియా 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 రే గణపతి
జై బోలో ganesh మహారాజ్ కి
సరే నువ్వు డాన్స్ చెయ్యి.
జై.
జై
జై బోలో ganesh మహారాజ్ కి
గణపతి
జై జై.
జై బోలో ganesh మహారాజ్ కి.
జై.
వాడు డోర్లోనే పట్టాడు, నువ్వు మళ్ళీ వాడిని ఎత్తి మీద పెడితే. తండ్రి ఎప్పుడు మా ఇంటికి ఇలాగే రావయ్యా.
జై బోలో ganesh Maharaj కి
Ganesh Maharaj ki జై.
జై.
జై. జై బోలో ganesh మహారాజ్ కి జై.
గణానాం గణపతిం హువామహే కవిం కవీనా ఉపశ్రవస్తవం జ్యేష్ఠరాజ్యం గణపతిం
గణపతిం హువామహే కవిం కవీనా ఉపశ్రవస్తవం జ్యేష్ఠరాజ్యం బ్రాహ్మణం హువామహే కవిం కవీనా ఉపశ్రవస్తవం జ్యేష్ఠరాజ్యం బ్రాహ్మణం.
గణపతిం హువామహే కవిం కవీనా ఉపశ్రవస్తవం జ్యేష్ఠరాజం రామ.
తెలంగాణ స్టైల్లో చేసే తాలకల పాయసం.
ఇది ఈడ అది బావకిచ్చేసి.
గం గణాధిపతయే నమః. ఓం గం గణాధిపతయే నమః. ఓం గం గణాధిపతయే నమః. ఓం గం గణాధిపతయే నమః. మొట్టికాయలు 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 ఇట్లా ఇది మొట్టికాయలు అంటే ఇట్లా రాదు. మొట్టికాయలు అంటే ఇట్లా పట్టుకో.